హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రోజులాగే సాయంత్రం పార్కులో కలుసుకున్న శేఖరం, రామస్వామిలు పార్కు చుట్టూ ఓ 2-3 రౌండ్లు వాకింగ్ చేసి అలసిపోయి పక్కనే ఉన్న బెంచ్ మీద కూర్చున్నారు. రామస్వామి ఎక్కువగా ఆయాసపడుతున్నట్టు అనిపించడంతో, ఏంట్రా అంత ఆయాసపడుతున్నావు, ఒంట్లో ఏమైనా బాగాలేదా ఏంటి అడిగాడు శేఖరం. స్నేహితుడి మాటలకు రామస్వామి, అలాంటిదేం లేదులేరా, అయినా మనం ఏమైనా ఇంకా వయసులో ఉన్నావా? మునుపట్ల ఆరోగ్యంగా ఉండటానికి వయసు మీద పడుతున్న కొద్దీ చిన్న చిన్న ఆరోగ్య సమస్యలనేవి సాధారణమే. సరే, నా సంగతటుంచి నీ కొడుకు రాహుల్ దగ్గరికి బెంగళూరుకి వెళ్తానన్నావు కదా, ఎప్పుడు వెళ్తున్నావు అడిగాడు రామస్వామి. ఏరా, నేను వెళ్ళిపోతే నువ్వు ఒక్కడివే అయిపోతావని టెన్షన్ పడుతున్నావా అడిగాడు శేఖరం. ఎప్పుడో ఒకసారి మనం విడిపోక తప్పదు కదా. మన అనుకున్నదేది శాశ్వతం కాదు. అన్ని బంధాలను ఎప్పుడో ఒకసారి తెంచేసుకుని ఏదో ఒకరోజు శాశ్వతంగా ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవాల్సిందే కదా అన్నాడు రామస్వామి. స్నేహితుడి మాటలకు శేఖరం, నువ్వు అన్న దాంట్లో తప్పులేదు, కానీ మనిషి ఆశాజీవి, బ్రతికున్న రోజులు నాది నా వాళ్ళు అనే స్వార్థంతోనే జీవిస్తారు. ఎప్పుడైతే అవన్నీ మనకు శాశ్వతం కాదని ఈ భూమి మీద అడుగు పెట్టేటప్పుడు ఒంటరిగా ఎలా వచ్చామో అలాగే తిరిగి వెళ్ళిపోవాలని తెలుసుకుని ఉండని రోజులైనా మన కోసం మనం బ్రతుకుదామని అనుకునే లోపే శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని శేఖరం నిట్టూర్చి, నా కొడుకులు రాహుల్ రోజు విడిచి రోజు ఫోన్ చేసి రమ్మని అంటున్నాడు, కానీ నా భార్య దేవకి మనకి చాతనైన రోజులు మన ఇంట్లోనే ఉందాం, ఇప్పటి నుండే వాళ్ళకి భారంగా ఉండటం ఎందుకు అని అంటుంది. నా భార్య ఎలా అన్నా ఏదో ఒకటి నచ్చ చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ నాకు నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలని లేదురా. మహాలక్ష్మి బ్రతుకుంటే ఈరోజు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. ఉన్న ఒక కొడుకు అమెరికాలో స్థిరపడ్డాడు. రేపు నీకు పూర్తిగా శరీరం సహకరించన్నాడు ఏంటి నీ పరిస్థితి? ఊహిస్తేనే అమ్మో అని భయం వేస్తుంది. నిన్ను వదిలి నేను ఎలా వెళ్తానా రామస్వామి? ఇప్పుడప్పుడే మేము మీ దగ్గరికి రామని వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేశాను అన్నాడు శేఖరం తన స్నేహితుడు రామస్వామితో. ఒరే శేఖరం, నేను నీకేం చేశానని నా మీద నీకింత ప్రేమ అడిగాడు. ఎదుటి వ్యక్తి నుండి ఏదో ఒకటి ఆశించే వాళ్ళని ప్రేమిస్తే అది ప్రేమ కాదురా, స్వార్థం అవుతుంది. నువ్వేదో ఇచ్చావని కాదు, నేను కాలేజీలో అడుగుపెట్టిన తర్వాత మొట్టమొదటిగా పరిచయమైన వ్యక్తివి నువ్వు.
ఆ తర్వాత ఎంతోమంది కాలేజీలో పరిచయమైనా వాళ్ళతో అంత చనువుగా నా బాధలు సంతోషాలు పంచుకోవాలని నాకెప్పుడూ అనిపించలేదు. ఎందుకో నేను చూడగానే ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే నా స్నేహితుడు నా వెనకాలే ఉన్నాడనే ధైర్యం. అందుకే అంటారేమో, మన అమ్మా నాన్నని, మన తోడబుట్టినోళ్ళని, బంధువులని, మన కడుపున పుట్టిన పిల్లల్ని అందరినీ ఆ దేవుడే నిర్ణయిస్తే స్నేహితులు నిర్ణయించుకునే అవకాశం మాత్రం మనకే ఉంటుంది. ఎంతమంది బంధువులున్నా, తోడబుట్టినోళ్ళున్నా ఆప్తమిత్రుడు ఒక్కడే ఉంటారా, అది నువ్వే. ఇంటర్లో నేను 2 పేపర్లు ఫెయిల్ అయినప్పుడు నాన్న ఏమంటారు అనే భయంతో చచ్చిపోదామనుకున్నా. కానీ ఆ రోజు నువ్వు చెప్పిన ధైర్యమే నన్ను జీవితంలో గొప్ప స్థాయికి చేరుకునేలా చేశాయి. నాకొకటి అర్థం కాలేదు. అప్పటికి నీ వయసు నా వయసు ఒకటే, అయినా మన ఆలోచనలో ఎందుకంత మార్పు అని. ఆ రోజు నిర్ణయించుకున్నారా రామస్వామి, మన స్నేహం బ్రతికున్నంత కాలం ఇలానే ఉండాలని. ఆ దేవుడి దయ వల్ల ఇప్పటి వరకు మనం విడిపోయే పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఇక మీదటి కూడా రావద్దని కోరుకుంటున్నాను. మాటలు పడి చీకటి పడుతుందనే విషయమే మర్చిపోయాం. సరే పదా, మీ చెల్లెలు దేవకి నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అవునరా, రాత్రి భోజనానికి నువ్వు మా ఇంటికి రాకూడదు? మీ పని మనిషి 2 రోజులుగా రావట్లేదన్నావు కదా అడిగాడు శేఖరం. ఈరోజు ఉదయమే ఫోన్ చేసి రేపటి నుంచి తిరిగి పనిలోకి వస్తానని చెప్పింది. మీ ఇంటి భోజనం అంటే నా నోట్లో నీళ్ళూరుతున్నా హఠాత్తుగా వచ్చి దేవికిని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అసలే తన ఆరోగ్యం ఈ మధ్య బాగుంటలేదు కదా అన్నాడు రామస్వామి. రోజు ఈ సమయానికి మాకెలాగూ వంట చేస్తుంది. నీకోసం కాస్త ఎక్కువగా చేయగానే తన ఆరోగ్యం ఏమీ పాడదు. కానీ ఇక నువ్వేం మాట్లాడుకు, నాతోరా. ఈరోజు నువ్వు మాతో కలిసి భోజనం చేస్తున్నావని తెలిస్తే దేవకి కూడా ఎంతో సంతోషిస్తుంది. కాకపోతే మనం ఇక్కడ ఉన్నప్పుడే ఫోన్ చేసి చెప్పాలి. లేదంటే మనం వెళ్ళాక తను వంట మొదలు పెడితే ఆలస్యం అవుతుంది. నీకు తెలుసు కదా, రాత్రిపూట ఆలస్యంగా తింటే నాకు అరిగి చావదని. మనం హరి అనేలోపు ఇలాంటివి ఇంకెన్ని సమస్యలు వస్తాయో. ఒక నిమిషం ఆగరా అని శేఖరం తన ఫోన్ తీసి దేవకికి ఫోన్ చేసి, ఈరోజు మన ఇంటికి భోజనానికి రామస్వామి వస్తున్నాడోయ్, వాడికి కూడా వంట చేయమని చెప్పి ఫోన్ పెట్టేసి, ఇక పదరా, మెల్లగా నడుచుకుంటూ మనం ఇంటికి చేరుకునేసరికి మీ చెల్లెలు వంట పూర్తి చేస్తుందనుకుంటూ ఇద్దరు శేఖరం ఇంటికి వెళ్లారు. రామస్వామి శేఖరం కాలేజీలో ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి మంచి స్నేహితులు. ఒకరంటే మరొకరి ప్రాణం. ఇద్దరూ ఒకేలా చదువుకుని ఒకే దగ్గర ఉద్యోగం సంపాదించారు. ట్రాన్స్ఫర్ల మీద కొంతకాలం వేరువేరుగా ఉన్నా రిటైర్డ్ అయ్యే నాటికి పక్కపక్కనే ఇల్లులు ఉండాలనే ఉద్దేశంతో ఇద్దరు ఒకే దగ్గర ఫ్లాట్లు తీసుకున్నారు.
శేఖరంకి ఇద్దరు కొడుకులు. ఉద్యోగరీత్యా ఒకరు బెంగళూరులో, మరొకరు ముంబైలో ఉంటున్నారు. రామస్వామికి ఒక్కడే కొడుకు, అమెరికాలో స్థిరపడ్డాడు. 4 సంవత్సరాల క్రితమే రామస్వామి భార్య మహాలక్ష్మి అనారోగ్యంతో కాలం చేసింది. స్నేహితులు ఇద్దరు రిటైర్డ్ అయ్యి పక్కపక్క ఫ్లాట్లలోనే ఉంటూ ఒకరి అవసరాలకు మరొకరు సహాయం చేసుకుంటూ సాయంత్రం 5 అయిందంటే ఇలా వాళ్ళ వీధి చివరన ఉండే పార్కులో కాసేపు వాకింగ్ చేసి ఇంటికి తిరిగి వెళ్ళిపోతారు. కొంతకాలంగా శేఖర్ కొడుకులు ఇద్దరు రమ్మంటున్నా మేం మా పిల్లల దగ్గరికి వెళ్ళిపోతే నా స్నేహితుడు ఒంటరివాడైపోతాడనే ఉద్దేశంతో ఏదో ఒక కారణం చెప్పి మాట దాటేస్తూ వస్తున్నాడు. ఇక రామస్వామికి ఉన్నది ఒకడే కొడుకు, పేరు ఆదిత్య. చదువుకునే రోజుల్లో నేను అమెరికా వెళ్ళన్నానా అని ఎంత చెప్పినా వినకుండా నా కొడుకు అమెరికాలో చదువుకుని వచ్చాడని గర్వంగా చెప్పుకోవడానికి ఎంఎస్ చేయించడానికి తన కొడుకుని అమెరికాకు పంపించాడు రామస్వామి. ఎంఎస్ చేసి తిరిగి వస్తాడనుకున్న రామస్వామి కొడుకు ఆదిత్య చదువు పూర్తి కాగానే అక్కడే ఓ మంచి ఉద్యోగంలో స్థిరపడ్డాడు. కొన్ని రోజులు అమెరికాలో ఉద్యోగం చేసి అమ్మానాన్నల కోసం ఇండియాకి తిరిగి వస్తాననుకున్న ఆదిత్య అక్కడి వాతావరణానికి, సౌకర్యాలకు అలవాటు పడిపోయి తిరిగి ఇండియాకి రాలేకపోయాడు. సెలవులు దొరికినప్పుడల్లా తన భార్య పిల్లలతో వచ్చి వారం 10 రోజులుండి తండ్రితో గడిపి తిరిగి అమెరికాకి వెళ్ళిపోతాడు. ఆదిత్య తల్లి చనిపోయినప్పుడు వచ్చినప్పుడు, నాన్న నువ్వు మాతో పాటు అమెరికా వచ్చేయంటే నేను ఇంతకాలం ఉన్న ఈ ఊరిని, ఇక్కడి మనుషులు వదిలి రాలేనురా అన్నాడు. అలా ఓ 15 నిమిషాలు నడిచాక శేఖర్ రామస్వామి వాళ్ళు ఉండే అపార్ట్మెంట్ రావడంతో ఇద్దరూ లిఫ్ట్లో పైకి వెళ్లారు. శేఖరం ఫ్లాట్కి వెళ్ళి బెల్లు కొట్టడంతో దేవికి తలుపు తెరిచి రండన్నయ్య అని రామస్వామిని ఇంట్లోకి ఆహ్వానించి కాలు చేతులు కడుక్కొని కూర్చోండి, 5 నిమిషాల్లో వంట పూర్తవుతుంది అని కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఈలోగా శేఖరం కాళ్ళు చేతులు కడుక్కొని డైనింగ్ టేబుల్ మీద అన్నీ సిద్ధం చేశాడు. దేవకి ఇద్దరికి భోజనాలు వడ్డించి తను కూర్చుంది. రామస్వామికి భోజనంలో చాలా వెరైటీస్ కనిపించడంతో ఇవన్నీ తన కోసమే చేసిందని తెలుసు కాబట్టి ఇవన్నీ ఎందుకమ్మా, ఏదో 2 పులకాలు ఇంత కూర చేస్తే సరిపోయేది కదా, అసలే నీకు ఈ మధ్య ఆరోగ్యం బాగోట్లేదని శేఖరం చెప్పాడు. అనవసరంగా నా వల్ల నిన్ను ఇబ్బంది పెట్టానన్నాడు రామస్వామి. అందుకు దేవకి, ఇందులో ఇబ్బంది ఏముందన్నయ్య, ఇవన్నీ రోజు చేసేవే, మీకు ఇష్టమని గుత్తి వంకాయ చేశానంతే అని ఇంకొంచెం వడ్డించుకున్నన్నయ్య అని కొసరి కొసరి వడ్డిస్తుంటే రామస్వామికి ఎన్ని రోజులైంది ఇలా ఆత్మీయులు నడుమ కూర్చుని భోజనం చేయక అనుకుని తృప్తిగా భోజనం చేశాడు. భోజనం లేక కాసేపు శేఖరం ఇంట్లోనే కూర్చుని కబుర్లు చెప్పుకొని రామస్వామి పక్కనే ఉన్న తన ఫ్లాట్కి వెళ్ళిపోయాడు.
అలా కాలం గిర్రున తిరిగి ఓ 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఇద్దరు స్నేహితులు రోజులాగే కాలక్షేపం చేస్తున్నారు. మధ్యలో 2-3 సార్లు శేఖరం అతని భార్య దేవకి మనవల్ని మనవరాల్ని చూడాలనిపించి కొడుకుల దగ్గరికి వెళ్ళి వారం 10 రోజులుండి తిరిగొచ్చారు. ఓ రోజు ఉదయం 5 గంటలకున్నట్టుండి దేవకి ఆరోగ్యం పాడవడంతో 108కి ఫోన్ చేసి అపార్ట్మెంట్ వాచ్మెన్ సహాయంతో శేఖరం దేవకిని హాస్పిటల్కి తరలించాడు. డాక్టర్స్ దేవకిని పరీక్షించి తన పరిస్థితి ఏం బాగోలేదు, ఐసీయూలో అబ్జర్వేషన్లో ఉంచాలి, 24 గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేమన్నారు. తన భార్యకి అసలు ఏమైందో ఏమో అన్న భయంతో శేఖరంకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. శేఖరంకి ఫోన్ చేసి విషయం ఎవరికీ చెప్పకపోవడంతో ఎవరూ రాక శేఖరం ఒకడే హాస్పిటల్లో ఉన్నాడు. కాసేపటికి రామస్వామి దగ్గర నుండి ఫోన్. ఒరే శేఖరం, ఎక్కడికెళ్ళావు ఇంత పొద్దున్నే? పాలవాడు మీరెవరూ లేరని పాల ప్యాకెట్లు నాకే ఇచ్చి వెళ్ళారా? తీరా వెళ్ళి చూస్తే డోర్ లాక్ చేసుంది. ఇంత సడన్గా ఎక్కడికెళ్లారు నాకు చెప్పకుండా అడిగాడు రామస్వామి. విషయం తెలిస్తే రామస్వామి కంగారు పడతాడని రాత్రికి రాత్రి దేవకికి జ్వరం వస్తే హాస్పిటల్కి వచ్చాం, ఉదయాన్నే ఇక్కడికి వచ్చాం. ఆ సమయంలో నువ్వు పడుకుని ఉంటావని నిన్ను నిద్ర లేపలేదు అన్నాడు శేఖరం. అలా ఎందుకు అనుకున్నావు? నాకు చెప్తే నేను మీతో పాటు వచ్చేవాణ్ణి కదా. ఇప్పుడు ఎక్కడున్నారో చెప్పు, నేను వెంటనే బయలుదేరుతాను అన్నాడు రామస్వామి. శేఖరం హాస్పిటల్ అడ్రస్ చెప్పడంతో రామస్వామి అరగంటలో బయలుదేరి హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ శేఖర్ దేవకి పరిస్థితి ఇది అని చెప్పడంతో, ఏంటో ఇదంతా, అసలు డాక్టర్ ఏమన్నాడు అడిగాడు. ఇంకేం చెప్పలేదురా, 24 గంటలు గడిస్తే కానీ ఏం చెప్పలేమంటున్నారు. రాత్రి కూడా బాగానే ఉంది, సడన్గా ఇలా అయిందని చంటి పిల్లల్లా ఏడ్చాడు శేఖరం. స్నేహితుడిని అలా చూడలేకపోయిన రామస్వామి ఊరుకోరా, దేవకికి ఏమీ కాదని ధైర్యం చెప్పి శేఖరం కొడుకులకు ఫోన్ చేశాడు. విషయం తెలిసి వాళ్ళు ఫ్లైట్లో బయలుదేరుతామని చెప్పారు. కొడుకులిద్దరూ వస్తున్నారని తెలిసి శేఖరం కాస్త ఊపిరి పీల్చుకున్నా దేవకిని అలా చూసి తట్టుకోలేకపోయాడు. ఆ సాయంత్రానికి కొడుకులిద్దరూ హాస్పిటల్కి చేరుకున్నారు. 24 గంటలు గడిచాయి. డాక్టర్ ఆవిడ 2 కిడ్నీలు పూర్తిగా పాడయ్యాయని, మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం, ఆ తర్వాతనే చేతులు ఎత్తడంతో శేఖరం ఒకసారిగా కుప్పగూలిపోయాడు. దేవుడా, ఏంటి ఈ పరిస్థితి అని.
తల్లిని ఆ పరిస్థితిలో చూసి కొడుకులు ఇద్దరూ కంటతడి పెట్టుకున్నారు. రామస్వామికి తన స్నేహితునలా చూస్తుంటే ఎలా ధైర్యం చెప్పాలో అర్థం కాలేదు. ఎంత డబ్బైనా పర్వాలేదు డాక్టర్, మా అమ్మని బ్రతికించండి అని శేఖరం కొడుకులు ఇద్దరు డాక్టర్ని ప్రాధేయపడ్డా ఫలితం లేకపోయింది. 3 రోజులు హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య ఉన్న దేవకి కన్ను మూసింది. తన భార్యకు లేదన్న విషయం తెలిసి శేఖరం గుండెలవిసేలా ఏడ్చాడు. శేఖరాన్ని అలా చూసిన రామస్వామికి తన భార్య పోయిన రోజులు గుర్తొచ్చి, నాలాంటి పరిస్థితినే నా స్నేహితుడికి ఇచ్చావా భగవంతుడా అని కంటతడి పెట్టుకున్నాడు రామస్వామి. హాస్పిటల్ నుండి దేవకి బాడీని ఇంటికి తీసుకొచ్చారు. విషయం తెలిసి బంధువులంతా ఒక్కొక్కరిగా దేవకిని చివరిసారిగా చూడటం కోసం వచ్చారు. బంధువులంతా రావడంతో దేవకి అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఈ వయసులో కూడా ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ హుషారుగా ఇంట్లో తిరుగుతుండే దేవకి లేకపోవడంతో ఇల్లంతా చిన్నబోయినట్టు అనిపించింది శేఖరంకి. దేవకి పోయి 20 రోజులయ్యాక శేఖరం కొడుకులు ఇద్దరు, నాన్న మీరు కూడా మాతో బయలుదేరండి అడిగారు. అందుకు శేఖరం ఏం మాట్లాడకుండా మౌనంగా దేవకి ఫోటో వైపే చూస్తూ కూర్చున్నాడు. ఇంకో 2 రోజులాగి, నాన్న మిమ్మల్ని ఇలా చూడలేకపోతున్నాం, ఇలానే ఉంటే మీ ఆరోగ్యం పాడవుతుంది, మాతో పాటు వచ్చే నాన్న అడిగారు. ఈసారి శేఖరం, లేదురా, కొన్నాళ్ళు నేను ఇక్కడే ఉంటాను, నా గురించి మీరేం కంగారు పడకండి, మీరు బయలుదేరండి, ఏదైనా ఇబ్బంది ఉంటే నేను ఫోన్ చేస్తానని అనడంతో శేఖరం కొడుకులు ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోయారు. తన స్నేహితుని ఎలాగైనా తిరిగి మామూలు మనిషి చేయడానికి రామస్వామి దేవకి పోయినప్పటి నుండి ఎక్కువ సమయం శేఖరంతోనే గడుపుతున్నాడు. మెల్లమెల్లగా పార్కుకి తీసుకెళ్ళడం ప్రారంభించాడు. అలా ఓ రోజు పార్కులో శేఖరం, ఇలా జరుగుతుందని నేనెప్పుడూ అనుకోలేదురా, పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది. నా మాట విని నువ్వు నీ కొడుకుల దగ్గరికి వెళ్ళిపోరా, నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉంటే వాళ్ళకి భయంగానే ఉంటుంది కదా, మా నాన్న ఒక్కరే ఎలా ఉన్నారో ఏమోనని వెళ్ళరా అన్నాడు రామస్వామి. లేదురా, నేను వెళ్ళను అన్నాడు శేఖరం. ఎందుకు? నీ కొడుకులు కోడళ్ళు నిన్ను సరిగా చూడరేమో అనే అనుమానమా అడిగాడు రామస్వామి. ఛా, నా కొడుకులు కోడళ్ళంతా చాలా మంచివాళ్ళు, అలాంటి అనుమానం ఏం లేదన్నాడు. మరి ఇంకేంటి, ఎందుకు ఆలోచిస్తున్నావు అడిగాడు. నీ గురించేరా అన్నాడు శేఖరం. నా గురించా అడిగాడు రామస్వామి ఆశ్చర్యంగా. అవును, నేను వెళ్ళిపోతే నువ్వు ఒక్కడివే ఒంటరిగా ఉండలేవు. ఎప్పుడో ఒకసారి వచ్చి నీ కొడుకు కోసం ఎదురు చూస్తుండే తప్ప అమెరికాకి వెళ్ళమంటే నువ్వు వెళ్ళవు. పోనీ మన ఇద్దరం కలిసి ఉందామంటే మనకు వయసు అయిపోతుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలుసు.
మన ఇద్దరిలో ఏ ఒక్కరికి ఏమైనా రెండో వాళ్ళు మనల్ని హాస్పిటల్ తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. దేవికి కల అయిన తర్వాత నాలో ముందున్న ధైర్యం లేదు. నా కళ్ళ ముందు అలా ఇంకెవరికైనా జరిగితే నేను తట్టుకునే పరిస్థితిలో లేను. నాదో ఆలోచన అన్నాడు శేఖరం. ఏంట్రా అది అడిగాడు రామస్వామి. నాకు తెలిసిన సీనియర్ సిటిజన్ హోమ్ ఉంది. అందులో కొంత డబ్బు డిపాజిట్ చేసి చేరిపోతే మనకి నచ్చిన రోజులు అక్కడే ఉండొచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ముఖ్యంగా వైద్య సదుపాయాలు. రెగ్యులర్గా మనల్ని చెకప్ చేస్తారు. హెల్దీ ఫుడ్, మంచి ఎన్విరాన్మెంట్, ఒంటరిగా ఉన్నామని ఏ టెన్షన్ లేకుండా హాయిగా ఉండొచ్చు. ఏమంటావు అడిగాడు. అదేంట్రా ఎవరూ లేని వాళ్ళలా? నిన్ను చూసుకోవడానికి నీకు నీ కొడుకులున్నారు కదా, వెళ్ళొచ్చు కదరా అన్నాడు రామస్వామి. అందులో చేరడం ఏమీ నామోషి కాదు. పరిస్థితులను బట్టి మనము మారాలి. ఇంతకాలంగా అలవాటైన ఈ ప్లేస్ని వదిలి మనకు వెళ్ళాలనిపించదు. ఉద్యోగం చేసుకుంటూ అక్కడే స్థిరపడిపోయిన వాళ్ళని మన కోసం రమ్మంటే రారు. వాళ్ళకి మనల్ని చూడాలనిపిస్తే వీలైనప్పుడు వచ్చి చూసిపోతారు. నాకు వెళ్ళాలనిపిస్తే నేను వెళ్ళి కొన్ని రోజులు ఉండి తిరిగి వచ్చేస్తాను. మన ఫ్లాట్లని రెంట్కిచ్చి అందులో చేరిపోతాం. మన తర్వాత పిల్లలకి ఎలాగో ఉపయోగపడుతుంది కదా అన్నాడు శేఖరం. నువ్వు ఈ నిర్ణయం నా గురించి ఆలోచించి తీసుకున్నావు కదా అడిగాడు రామస్వామి. అందుకు శేఖరం చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. నిజమైన స్నేహితుడు అంటే నువ్వేరా అని రామస్వామి శేఖరం భుజంపై చేయి వేసి ఇద్దరు ముందుకు నడిచారు. ఆ తర్వాత వారం రోజుల్లోనే విషయం వాళ్ళ కొడుకులకు చెప్పడంతో శేఖరం ఇద్దరు కొడుకులు ముందుగా వద్దని వాదించినా తండ్రి నిర్ణయాన్ని కాదనలేక ఒప్పుకున్నారు. రామస్వామి కొడుకు ఆదిత్య తండ్రిని చూడడానికి ఇండియాకి వచ్చినప్పుడు హోమ్కు వెళ్ళి అక్కడే తనతో వారం రోజులు గడిపి తిరిగి అమెరికాకి వెళ్ళిపోతున్నాడు. అదో ఎన్ఆర్ఐ పేరెంట్స్ ఉండే హోమ్. ఎవరికి వాళ్ళకే సపరేట్గా కాటేజెస్ ఉండడంతో ఇంట్లో ఉన్న వాతావరణాన్ని తలపిస్తుంది. ఎప్పుడు ఎవరో ఒకరు పెద్దవాళ్ళని పర్యవేక్షిస్తూనే ఉంటారు. శేఖరం రామస్వాములకి అక్కడి వాతావరణం బాగా నచ్చింది. తక్కువ సమయంలోనే అక్కడున్న మిగతా వాళ్ళతో కలిసిపోయి సంతోషంగా కాలం గడుపుతున్నారు. మరి ఇదట్టి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలను వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thanks for listening.